పారిశ్రామిక సేవా రంగాలతో పాటు అన్ని సెక్టార్లలో విస్తరించే సత్తా హైదరాబాద్ మహానగరానికి ఉందని అంతర్జాతీయ దిగ్గజ పారిశ్రామిక సంస్థ ఫాక్స్‌కాన్ చైర్మన్ యాంగ్ లియో అన్నారు. త్వరలోనే తన బృందంతో కలిసి హైదరాబాద్ను సందర్శిస్తానని తెలిపారు. ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఫాక్స్‌కాన్ ప్రతినిధులు సమావేశమయ్యారు. హైదరాబాద్లో పెట్టుబడులకు ఉన్న అనుకూలతపై సీఎం వారికి వివరించారు. ఫోర్త్ సిటీలో పెట్టుబడులు పెట్టాలని కోరారు. ఫోర్త్ సిటీపై రేవంత్ రెడ్డి విజన్ను యాంగ్ లియో కొనియాడారు.
ఫాక్స్‌కాన్ చైర్మన్ యాంగ్ లియూ నేతృత్వంలోని బృందం ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమైంది. హైదరాబాద్ నగర చరిత్ర, పారిశ్రామిక సంస్థల విస్తరణకు ఉన్న అనుకూలతలను సీఎం రేవంత్ రెడ్డి ఫాక్స్‌కాన్ బృందానికి వివరించారు. నాలుగు వందల ముప్పై ఏళ్ల కింద పునాదిరాయి పడిన హైదరాబాద్ కాలక్రమంలో మూడు నగరాలుగా అభివృద్ధి చెందిన తీరును సీఎం వారికి వివరించారు. ప్రభుత్వాలు మారినా పారిశ్రామిక అభివృద్ధిలో వైరుధ్యాలు లేకపోవడంతోనే హైదరాబాద్ వేగంగా పురోగతి చెందుతోందన్నారు. అంతర్జాతీయ విమానాశ్రయం, outer ring road, regional ring రోడ్డుతో పాటు హైదరాబాద్కు ఎన్నో అనుకూలతలు ఉన్నాయని రేవంత్ రెడ్డి ఫాక్స్‌కాన్ ప్రతినిధులకు వివరించారు. హైదరాబాద్ అభివృద్ధిని మరింతగా పరుగులు పెట్టించేందుకు భవిష్యత్ అవసరాలకు తగినట్లు ఫ్యూచర్ సిటీ పేరుతో నాలుగో నగరాన్ని నిర్మిస్తున్నట్లు రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఫోర్త్ సిటీలో విద్య, వైద్యం, క్రీడలు, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్స్, స్కిల్ డెవలప్మెంట్ విభాగాల్లో బహుముఖంగా అభివృద్ధి చేయనున్నామని చెప్పారు. ప్రస్తుత ప్రపంచంలో అవసరమైన నైపుణ్యాలను యువతకు అందించేందుకు యంగ్ ఇండియా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ప్రారంభిస్తున్నామన్నారు. స్కిల్ యూనివర్సిటీకి ప్రముఖ పారిశ్రామికవేత్తలైన ఆనంద్ మహీంద్రాను చైర్మన్గా, శ్రీనివాసరాజును వైస్ చైర్మన్గా నియమించామని తెలిపారు. ప్రభుత్వం తరపున సంపూర్ణ సహకారం అందిస్తామని, ఫోర్త్ సిటీలో పెట్టుబడులు పెట్టాలని ఫాక్స్కాన్ను ఆహ్వానించారు. పారిశ్రామిక రంగానికి ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహకాలను, ఇటీవల అమెరికా, దక్షిణ కొరియా పర్యటనల వివరాలను IT శాఖ మంత్రి శ్రీధర్బాబు ఫాక్స్‌కాన్ బృందానికి వివరించారు. ఫోర్త్ సిటీ రూపకల్పన, పారిశ్రామిక అనుకూల విధానాలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దార్శనికత తనను ఎంతగానో ఆకట్టుకున్నాయని ఫాక్స్‌కాన్ చైర్మన్ యాంగ్ లియూ అన్నారు. ఫోర్త్ సిటీ విజన్ అద్భుతంగా ఉందంటూ రేవంత్ రెడ్డిని అభినందించారు. తాను సాధ్యమైనంత త్వరలో హైదరాబాద్ను సందర్శిస్తానని, అంతకుముందే తమ బృందం భాగ్యనగరాన్ని సందర్శిస్తుందని యాంగ్ లియూ చెప్పారు.